స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో వివిధ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు తమ నామినేషన్లు సమర్పించడం ఒకవైపు అయితే, స్వతంత్ర అభ్యర్థులు మాత్రం అందుకు ధీటుగా ఏ పార్టీ మద్దతు కానీ బ్యాలెట్ పేపర్లు కూడా లేకుండా తమ తమ గ్రామాల్లో ఓటర్లు ప్రసన్నం చేసుకుని తమ వైపు తిప్పుకుంటూ ముందుకు సాగుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలోని మొదటి విడత ఎన్నికల సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ఇప్పటికే నామినేషన్లు పూర్తి చేయడంతో పాటు ఆయా గ్రామాల్లోని ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా రాజపూర్ మండలంలోని చెన్నవెల్లి గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ కావడంతో స్వతంత్ర అభ్యర్థి బిఏ ఎల్ఎల్బి చదివిన యాదగిరి అనే యువకుడు పార్టీలతో సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నాడు. బ్యాలెట్లో అభ్యర్థులకు ఎలాంటి గుర్తులు కేటాయించకముందే తన ప్రచారాన్ని వాడవాడలా నిర్వహిస్తూ ప్రజల్లో మమేకమై ముందుకు కొనసాగుతున్నాడు. తమ గ్రామ సమస్యలు దృష్టిలో ఉంచుకొని ప్రజలకు మేలు చేసేందుకు తాను ముందుకు వచ్చానని, ప్రజల మద్దతు తమకు సంపూర్ణంగా ఉందని, ఖచ్చితంగా విజయం తానే వరిస్తుందని, వివిధ పార్టీలకు చెందిన కొంతమంది నేతలు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అయినా కూడా గ్రామం కోసం అభివృద్ధి కోసం తాను ప్రచారం కొనసాగిస్తూ ప్రజలని ప్రసన్నం చేసుకుంటూ వెళ్తున్నానని, ఇప్పటికే ప్రజలు కూడా తమకు పూర్తి మద్దతు ఇస్తున్నారని, ఈ ఎన్నికల్లో తాను విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.
నా పేరు పానగంటి యాదగిరి. నా క్వాలిఫికేషన్ బిఏ ఎల్ఎల్బి. నేను ఒక అడ్వకేట్ని. మాది చెన్నవెల్లి గ్రామం. మా గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇదివరకు పార్టీలు ఏం చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. పార్టీలను పక్కన పెట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేసరికి క్యాండిడేట్ ఎలాంటి వాడు, ఏం పని చేస్తాడు, చదువుకున్నాడా లేదా అని చూస్తారు. అదంతా ఒక ఎత్తు అయితే నా పరంగా నేను మా ఊరికి సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చాను. నా లైఫ్ లాంగ్ నేను సేవ చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు నన్ను బెదిరిస్తున్నారు. బట్ అదంతా పక్కన పెడితే లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చేసరికి మా ఊర్లో మంచినీటి సమస్య ఉంది. మెయిన్గా మంచినీటి సమస్యను ఇదివరకు ఎవరు ఎన్ని పార్టీలు వచ్చినా ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయారు. పవర్ ప్రాబ్లం ఉంది. ఆ పవర్ ప్రాబ్లం కూడా ఇదివరకు ఎవరు సాల్వ్ చేయలేకపోయారు ఎన్ని పార్టీలు వచ్చినా. బట్ ఏంటంటే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ను, నేను చదువుకున్నా, నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నా, దాన్ని బట్టి నేను ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను, నా గ్రామ ప్రజలకు మంచి చేస్తాను. మంచి చేయడం కోసమే వచ్చాను నేను. గెలుస్తున్నాము, 100% గెలుస్తున్నాం. ఇంకా సింబల్స్ రాలేదు. సింబల్స్ వచ్చాక మళ్ళీ మీడియా ముందుకు వస్తాను. మీడియా ముందుకు వచ్చి నా ఏం చేద్దాం అనుకుంటున్నానో మొత్తం చెప్తాను. బట్ ఏంటంటే నా ఊరి ప్రజలకు మంచి చేయడం కోసమే నేను వచ్చాను. బిఏ ఎల్ఎల్బి చదువుకున్నాను. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నా చెన్నవెల్లి గ్రామ ప్రజలందరికీ వేడుకుంటున్నాను. ఇది ఒక్కసారి.